శివుడి గొంతులో నాగులు దివ్య రహస్యం. శివుడు భక్తుల హృదయాల్లో చెరగని ముద్ర వేశాడు. కాని ఒక ప్రశ్న ఎప్పటికీ మనకు ఆసక్తి కలిగించేది, శివుడి గొంతులో నాగులు ఎందుకు ఉంటాయి? ఈ కథ వెనుక ఉన్న దివ్య రహస్యం మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నాగుల కథ, శివుడి కరుణమయ తత్వం. నాగం శివుడి గంధమాత్రం కాదు, అది విశ్వానికి సంబంధించిన ప్రగాఢ సారాంశం. శివుడి గొంతులో నాగం ఉండటం విశ్వం ప్రకృతి సూత్రానికి సంబంధించిన అద్భుతమైన రహస్యం. ఒకటి. ప్రతీకాత్మక అర్థం. నాగం సమయాన్ని, కాలచక్రాన్ని సూచిస్తుంది. శివుడు సమయాన్ని అధిగమించిన దేవుడు. రెండు. కలియుగ రక్షకుడు. నాగం శివుడి శక్తిని మరియు భయాన్ని సమతుల్యం చేసే సంకేతం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీరు ఈ రహస్యాన్ని తెలుసుకోవడం ద్వారా శివుడి గురించి మరింత తెలుసుకుంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నాగభూషణ శివుడి ప్రత్యేకత. నాగం గొంతులో ఎందుకు? శివుడు విషాన్ని హాలాహలం పానం చేసినప్పుడు నాగం శివుడి గొంతు చుట్టుకుంది, విష ప్రభావాన్ని తగ్గించింది. ఇది ప్రకృతి యొక్క శక్తితో దైవం చేసే సహకారం. నాగం అనేది భక్తి సృష్టికర్తల ప్రతీక. నాగం ప్రగాఢ శాంతిని, ధైర్యాన్ని మరియు విశ్వాసాన్ని సూచిస్తుంది. ఇది శివుడి సహనానికి మరో గుర్తు. మీరు కూడా శివుడిపై మీ నమ్మకాన్ని షేర్ చేయగలరా? ఈ రహస్యం మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు పంపండి. మీకు తెలుసా? శివుడి నాగాలు సృష్టి మరియు లయం చక్రాలను సూచిస్తాయి. ఒకటి. శివుడు ఆ ప్రకృతిలో సమతుల్యాన్ని ఎలా కాపాడుతాడు? రెండు. ప్రాణవాయువుగా నాగం శివుడికి ఎందుకు ప్రీతిపాత్రం? మీరు శివుడిని ప్రేమిస్తే ఈ వీడియోను లైక్ చేయడం మరచిపోకండి. మీకు తెలిసిన శివుడి నాగాల ప్రత్యేకత ఏదైనా ఉందా? కామెంట్ చేయండి. దివ్య రహస్యం మీ కృషికి ఫలితం. శివుడి గొంతులో నాగం భక్తిభావానికి ప్రతీక. ఇది భక్తులకు శక్తిని, ధైర్యాన్ని ఇస్తుంది. మీకు ఈ కథ నచ్చితే మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మీ జీవితం మారే సందేశాన్ని పంచుకోండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన భక్తి గాథలను విస్తరించండి.